Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటిపల్లె క్రాస్ వద్ద వెలసిన జామియా నూరుల్లా ట్రస్ట్ చైర్మన్ అబ్దుల్ సుహాన్ ఆధ్వర్యంలో యథావిధిగా శనివారం మౌజన్లకు, ఇమాంలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పింఛన్లను పంపిణీ చేశారు. ట్రస్ట్ చైర్మన్ అబ్దుల్ సుహాన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మానవుడు మానవత్వంతో జీవితాన్ని గడపమని, మరి ఒక సృష్టికర్తనే నమ్మి ఐదు పూట్ల ప్రార్థన చేయాలని, సాటి సోదరులను కూడా గౌరవించాలని, పేద సాధనలను గౌరవించాలని ఈ యొక్క తెలిపేటువంటి ధర్మమే అల్లా యొక్క ఏకత్వాన్ని బోధించేది ఈ యొక్క జమాత్. అల్హమ్దులిల్లా పూర్తి తమిళనాడు, తెలంగాణ మరి ఆంధ్ర యొక్క ఇస్తిమా కొన్ని లక్షల మంది జనవరి నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఇన్షాల్లా జరగబోతోంది. కడపలో దాదాపు ఐదు లక్షల మంది సమావేశం కాబోతా ఉన్నారు. జమాత్ లేని ఊరే లేదు ప్రపంచంలో. ఎందుకోసమంటే ఇది మానవత్వంతో కూడుకున్నటువంటి పని. పల్లె పల్లెల్లో తిరిగి ఎంతోమంది నమాజ్కు దూరంగా ఉంటారు, మసీదుకు దూరంగా ఉంటారు. ఓన్లీ ఈ యొక్క జమాత్ యొక్క పని ఏమంటే ముసల్మాన్లపైనే కృషి చేస్తారు కానీ ఇతరులపైన మతాలు కానీ ఇది ఎక్కడా కూడా పని చేయరు. సాటి ముస్లింలపైన వీళ్ళే మారాలని, చేయాలని, మానవత్వాన్ని కురిపించాలనే సంకల్పంతో ఇన్షాల్లా జమాత్ యొక్క పని జరగబోతా అన్నది. ఈ యొక్క ఇస్తిమాకు అందరూ కూడా సమావేశం కావాలి. ఇస్తిమా ఖర్చు కొన్ని కోట్లలో కూడా ఉంటుంది. అట్లనే మన ఇస్తిమాది కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఆఖరి తారీఖులో ఉన్నది. ఎవరైతే ఈ యొక్క మాట వింటా ఉన్నారో ప్రతి ఒక్క పల్లెల్లో కూడా ఈ యొక్క కృషి చేయండి. ప్రతి ఒక్క పల్లె నుంచి నాలుగు నెలలు, నలభై రోజులు, మూడు రోజులు అల్లాహ్ మార్గంలో బయలుదేరేదానికి మనం కృషి చేయాలి. మసీద్ వారి జమాత్ యొక్క పని చేయాలి. ఇందుకోసమే ఇన్షాల్లా యొక్క సమావేశంలో మీ ముందర హెచ్చరించ హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. మనందరికీ చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. అల్లా ఎవరితో అయితే ఎన్నుకుంటాడో, ఎవరు ధనాన్ని అయితే ఎన్నుకుంటాడో అల్లా వాళ్ళతో పని తీసుకుంటాడు. ఆయన యొక్క ధనాన్ని ఎవరు ఆయన అల్లా అంగీకరిస్తేనే ఇన్షాల్లా అల్లాహ్ మార్గంలో ధనము దానం చేయడం జరుగుతుంది. సోదరులారా, అల్హమ్దులిల్లా ఈరోజు ఈ నెలలో అంటే రేపు నెలలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది పూర్తి కడప జిల్లా ఇజ్తిమా సమావేశాలు ఇన్షాల్లా మదరసాలో జరగబోతాను. ఇక్కడికి కడప జిల్లా నుంచే కాకుండా హైదరాబాద్ యొక్క పెద్దలు, మరి ఢిల్లీ నుంచి కూడా పెద్దలు రాబోతా ఉన్నారు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.